Pushpa2 premiere show జరుగుతున్నప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి alluarjun గారు వెళ్ళడం అయితే జరిగింది కదా. సో alluarjun అని వెళ్ళిన తర్వాత థియేటర్లో ఇంకా ఫ్యాన్స్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సో ఆ క్రేజ్ అదంతా ఒకసారి alluarjun చూసేసరికి, స్క్రీన్ మీద ఉన్న యాక్టర్ డైరెక్ట్గా వచ్చేసరికి, వాళ్ళ కళ్ళ ముందు వచ్చేసరికి కొంత క్రౌడ్ బాగా ఈ ఫ్యాన్స్ ఈ గోల అల్లరి ఏదైతే ఉంటుందో ఈ ఫ్యాన్స్ అందరూ ఎగబడడం అయితే జరిగింది కదా థియేటర్లో. సో ఈ క్రౌడ్ ఒక్కసారి మీద పడటంతో కొంతమంది చిన్న చిన్న దెబ్బలు జరిగినాయి. అందులోనూ ఒక పర్టికులర్ ఒక లేడీ బాగా గాయాల పాలైంది. తన హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత 2 డేస్ బ్యాక్ ఆవిడ చనిపోవడం జరిగింది కదా. సో దీని మీద alluarjun react అవుతూ, సో ఇది మిస్టేక్ జరిగింది, అది నా వల్ల కావచ్చు, సినిమా వల్ల కావచ్చు, లేకపోతే ఫ్యాన్స్ వల్ల కావచ్చు, ఏదైనా కానీ తప్పు మా వల్ల జరిగింది, నన్ను క్షమించండి అంటూ ఒక వీడియో alluarjun గారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో జరిగిన నష్టాన్ని నేను వెలకట్టలేను, లేకపోతే దాన్ని నేను ఫిల్ఫిల్ చేయలేను అంటూ ఆయన మాట్లాడుతూ, జరిగిన నష్టానికి బదులుగా నా తరపు నుంచి, లేకపోతే టీం తరపు నుంచి, డైరెక్టర్ తరపు నుంచి కూడా ఒక 25 lakhs వాళ్ళ కుటుంబానికి మేమైతే అందజేస్తామని alluarjun గారు అయితే చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని మాట్లాడారు. అండ్ వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో ఆ పిల్లలకు కూడా ఫ్యూచర్లో ఎలాంటి సహాయం కావాలని, లేకపోతే వాళ్ళకి మేము అండగా ఉంటాం, నేనే కాదు మా టీం అందరూ కూడా అండగా ఉంటాం, వాళ్ళకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా కానీ మేము ముందు ఉంటాము వాళ్ళకి అనేసి ఆయన alluarjun గారు ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. అండ్ alluarjun గారు స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కలుస్తాననేసి మాట్లాడారు. సో ఏదేమైనా కానీ ఎవరి వల్ల అయినా కానీ సో తప్పు అయితే జరిగింది అక్కడ, సో దయచేసి మనం క్షమించండి అంటూ alluarjun గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. డెఫినెట్గా ఇది ఒక మంచి విషయం, చాలా తొందరగా రియాక్ట్ అయ్యి జరిగిన నష్టాన్ని దీన్ని బట్టి ఏంటంటే ఫ్యాన్స్ అనే కాదు, పబ్లిక్ చూస్తున్న పబ్లిక్ కూడా ఏ సినిమా అయినా, not only alluarjun, not ఇంకా ఎవరైనా, ఇంకా ప్రతి హీరో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా. సో సినిమా చూస్తున్నప్పుడు ఎంజాయ్ చేయండి, అంతేగాని ఈ తొక్కిసలాట్లో కూడా కొంచెం చూసుకొని ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పడిపోతారు తొక్కిసలాట్లో, ఎవరు చూసుకో ఆ క్రేజ్లో ఆ మత్తులో ఎవరెవరిని పట్టించుకోలేరు, తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. తన ఫేవరెట్ హీరో వచ్చేసరికి వాళ్ళు ఇంకా అన్నీ మర్చిపోతారు, వాళ్ళ క్రేజ్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిచ్చిలో వాళ్ళు ఉంటారు కాబట్టి. సో ఇలాంటి సిచ్యువేషన్లు బట్టే ఇలాంటి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి ఇక ముందు జరగకుండా ఉండాలని మనం కోరుకుందాము. ఇలాంటివి ఇక ముందు జరగకుండా ఉండాలంటే మీరు ఫ్యాన్స్ మీరే ఈ రెస్పాన్స్ తీసుకోవాలి. సో ఈ క్రౌడ్ తొక్కిసలాట్లో కొంచెం చూసుకొని మీరు ఎంజాయ్ చేయాలి థియేటర్లో కూడా. తర్వాత గవర్నమెంట్ కూడా దీన్ని కొంచెం రిలీజ్ రోజు కానీ, ప్రీ రిలీజ్ ఇలాంటి ఫంక్షన్స్ కానీ, మూవీస్ రిలీజింగ్ టైంలో కూడా హీరోస్ థియేటర్కి వెళ్ళకుండా ఉంటే ఇంకా ఇలాంటివి జరగకుండా ఉండడానికి 100కి 1000% కూడా గ్యారంటీ ఉంటుంది. రిలీజ్ రోజు హీరోస్ థియేటర్కి వెళ్ళకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఫ్యాన్స్ వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తారో వెళ్ళిపోతారు. ఆఫ్టర్ తర్వాత ఎలాగ ప్రెస్ మీట్లు ఇవన్నీ ఎలా ఉంటాయి కాబట్టి ఇది ఒకటి అవాయిడ్ చేస్తే చాలా బాగుంటుంది.
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.